ఏంటి సార్ ఇంత లేటు? రెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాను సార్. కలవాల్సింది మీ లవర్ని కదా, కాస్త ఎర్లీగా వస్తారేమోనని.
ఏంటి నస?
చూపిస్తాను సార్, రండి sir please.
హే నా Janu.
Sir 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 నా లవర్ సార్, పన్నెండేళ్ళుగా ప్రేమిస్తున్నాను.
What?
ఆమె ఫస్ట్ క్లాస్లో చెక్కుకున్న పెన్సిల్, డాక్టర్ చేసిన సిరింజ్, కాఫీ కప్, గోల్డ్, అదే చేతి గోల్డ్ సార్.
ఓ చాలయ్యా. ఈ మ్యాటర్ అమ్మాయికి తెలుసా?
తెలీదు సార్.
ఏ
ఒకవేళ చెప్పి ఆ అమ్మాయి నువ్వంటే ఇంక చెప్పుకోవడానికి ఏం మిగలదు.
ఇప్పుడు నేనేం చేయాలి?
సపోర్ట్ చేయాలి సార్, సీనియర్ని కదా.
ఈ మ్యాటర్ వెళ్ళి అమ్మాయికి చెప్పాలి అంతేగా?
No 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 మీరు తప్పుకోవాలి సార్.
ఓయ్
ఏయ్ సార్, నా మనసు తొక్కారు సార్.
కాలు తొక్కాడా? మనసు తొక్కాడా? Is it possible?
మరి ఇందులో ఎందుకు వేశారు సార్?
డస్ట్బినే కదయ్యా.
డస్ట్బిన్ కాదు సార్, ఇవి నా జ్ఞాపకాలు సార్.
జ్ఞాపకాల? సారెవరు?
జాను లవర్ అంటరా, పన్నెండు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నాడు, సీనియర్ కదా, నన్ను తప్పుకోమంటున్నాడు.
పన్నెండు సంవత్సరాల మిస్టర్ ట్వెల్వ్ ఇయర్స్ పుష్కరాల?
ఎస్.
లవ్లో నువ్వు సీనియర్ సిటిజన్ అయ్యా. మావాడితో నీకు పోలికేంటయ్యా? మావాడి లవ్ మహా అయితే రోజులో లేకపోతే నెలలో మ్యాక్స్. కానీ నీలా ఇయర్స్ అంటే ఇంపాసిబుల్ అయ్యా.
నిజమా?
బిలీవ్ మీ, మావాడి కోపిక చాలా తక్కువ.
అయితే అనవసరంగా నేనే కంగారు పడ్డాను. మీరు నా కాంపిటీషనే కాదు సార్, అసలు నా దగ్గరికి కూడా రాలేరు. Thank you.
ఆ బాక్స్ జాగ్రత్త అమ్మా.
నీ
ఫ్యాక్టే కదరా, మంచి కలెక్షన్ కింగ్ రాడు.
టైం టెన్ దాటింది, ఇంకా రాలేదు.
Oh God, రే ఎయిట్ ఓ క్లాక్ మా ఆయన వస్తానని రా. ఏ హాయ్ my darling, అదే ఇక్కడ గేదె యాక్సిడెంట్ చనిపోతేను కొంచెం లేట్ అయింది, వచ్చేస్తున్నాను, just five minutes.
రే
Okay hey రా. జార్లింగ్, నువ్వు ఎక్కడున్నావు?
సిడ్నీలో గేదె, నీ అబద్ధాలతో Australian అనకాపల్లా మార్చెట్టున్నావు.
Oh, give me five minutes, I'll be there.
రే సత్య ఆగరా.
తప్పదా అమ్మా?
తప్పట్లేదు పప్పి.
వీడెక్కడ దొరికాడమ్మా? బయటికి లాగి మరీ ప్రేమిస్తున్నాడు. I hate this love story, no, this is too much. ఇలాగే వెళ్తావమ్మా?
ఎంతకంటే రెడీ అయి వెళ్తారా?
ఓకే.
హలో,
రమ్మని చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు?
వస్తానని చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు?
వచ్చాక
టైం ఎంత? కనీసం టైంకి రాలేవా? ఫోన్ చేశాను, ఎత్తావా? మెసేజ్ పెట్టాను, అదైనా చూసావా? కనీసం ఫోన్ చేసి చెప్పాలని లేదా? వీడే కదా వెయిట్ చేస్తారులే అనుకున్నావా? మరి టైంకి ఎందుకు రాలేదు? నాకు ఒక్క రీజన్ చెప్పు.
ఇప్పుడు నేనేం చేయాలి?
మా ఇంటికి వచ్చే.
మీ ఇంటికా?
కంగారు పడుకు, మా ఇంట్లో మా అక్క బావ కూడా ఉంటారు. నీ ఫ్యామిలీ గురించి నేను తెలుసుకున్నాను, మరి మా ఫ్యామిలీ గురించి నువ్వు తెలుసుకోవా?
తెలుసుకుని ఏం చేస్తాను రా, కాపురం చేస్తానా?
మళ్ళీ మనసులో మాట్లాడుకుంటున్నావా?
లేదు లేదు, వస్తాను.
వస్తా మరి. ఎన్నింటికి?
Eleven ఓ clock. వాళ్ళక్క బావకి ఇదంతా కంప్లైంట్ చేస్తే వీడి తిక్క కుదురుతుంది.
Hi John, come come.
hi.
అప్పో టైంకి వచ్చావే.
మీ అక్క బావ ఎక్కడా?
బయటికి వెళ్ళారు. ఇట్రా, నువ్వు వచ్చింది నా కోసమా వాళ్ళ కోసమా?
నీకోసమే.
మరి అవుతారు ఏంటి
ఏ
అంటే నా కోసం వస్తే ఇలాగే వస్తావా?
ఏమైంది?
One second, feel at home. Nice. ఏంటి కదలకు కదలకు, Wait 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 wait.
ఏంటిది?
Good, బాగుంది. బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వచ్చేటప్పుడు కలర్ఫుల్గా రావాలని తెలీదా?
నేను ఒక క్వశ్చన్ అడగొచ్చా? నువ్వు మాక్సిమం ఒక అమ్మాయిని ఎంతకాలం లవ్ చేసావు?
Three hundred and eighty seven days,
మరి మినిమం?
one day. ఎందుకు అడుగుతున్నావు ఇవన్నీ?
నన్ను ఎప్పుడు వదిలేస్తావు అని.
ఓసిన పిచ్చి జాను, నిన్ను ఎలా ప్రేమించాలని నేను ఆలోచిస్తుంటే నువ్వు ఎలా విడిపోవాలని ఆలోచిస్తావేంటి? ముందు ప్రేమించు, కారణాలు లేకుండా మనం విడిపోం. ఓకే, ఇలా రెడీ అవ్వచ్చు కదా,
ఆ ఫ్లవర్స్ సెలెక్ట్ చేసి మర్చిపోయామండి.
No problem, next time తీసుకుందాం.
ఎంత క్యూట్కున్నావు. సో హాయ్ అక్క, మా అక్క బావ.
ఏం జరగలేదండి, ఏం జరగలేదు.
ఏ అక్క, my girl friend.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు
ఊరుకో.
ఒక మంచి కాఫీ.
ఇస్తా
Thank you
hi.
నాకే ఎందుకు ఇలా జరుగుతుంది?
Coffee.
thank you thank you. తీసుకో. తాగు. ఇప్పుడేం నిజం చెప్తాడేమో చూద్దాం.
ఏంటని?
మా వాడికి కాఫీ ఉంటే సిగరెట్ ఉండాలి.
కాఫీ
నాకొద్దు.
ఎందుకనో
వద్దన్నాను కదా, తీసుకెళ్ళు. వెయిటింగ్ ఎందుకో?
వెయిటింగా? భయపడి కాఫీ మానేయటం కాదు, ఏది మానాలో అది మానేయండి.
ఏం మానేయాలి
మీకు తెలీదా? మీకు తెలీదా?
అంటే ఇప్పుడు నేను సిగరెట్ కోసం కాఫీ మానేశానంటున్నావా?
బయట పడకపోయినా లోపలే ఉందో నాకు తెలుసు.
ఏం తెలుసు నీకు? ఏమీ తెలీదు. Non sense.
నాన్సెన్సా?
అవును మరి నువ్వే మాటకు మాట మాట్లాడుతున్నావు.
నాది నాన్సెన్సా? ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు.
అయ్యో, గొడవ పడుతున్నారు,
నేనా?
Hold your tongue.
Hold your tongue.
వెళ్ళి ఆపు.
నువ్వు చెప్పినవన్నీ నేను వినాలా?
Yes, వినాలంతే.
చెప్తా.
Shut up.
You shut up.
నేను
అవును,
సిడ్నీలో బెస్ట్ లాయర్. సీతారాములకి కూడా విడాకులు పెంచగలడు. మీరిద్దరు ఆయన కలిసి విడాకులు తీసుకుంటే బెటర్. బావ మంచిగా కోరుకుంటాడు బామర్ది.
అవునరా, అక్కను వదిలేమని బావకి చెప్పేవాడు అసలు తమ్ముడే కాదు. విడాకులట విడాకులు. ఛే, లాయర్ కాడిస్తున్నాడు, లాయర్ కాడు వీడు.
అదేంటి మీ అక్కని డివోర్స్ తీసుకోమంటున్నావు?
ఏ నీకు నచ్చలేదా? ఇలాంటి వాళ్ళు ఇంకా ఎందుకు కలుసున్నారు తెలుసా? ఎలా విడిపోలో తెలియక. ఈ విషయంలో నువ్వు చాలా లక్కీ. కరెక్ట్ టైంలో విడిపోయాడు నీకు దొరికాడు.
లక్ కదరా అది, బ్యాడ్ లక్.
అరే ఎవరి కోసమమ్మా ఇంత హెవీగా రెడీ అవుతున్నావు?
వాడి కోసమే పప్పి.
వాడి కోసమా?
ఇలా ఉంటేనే వాడికి నచ్చుతుందంట, లేకపోతే వాడే రెడీ చేసేస్తున్నాడు. బోనస్ గా క్లాస్ కూడా తీసుకుంటున్నాడు.
What a painful love story అమ్మా.
నేను రెడీగా ఉన్నాను.
ఏమైందమ్మా?
ఈరోజు హాలిడే ఇచ్చాడు పప్పి.
ఓ హాలిడేనా? లవ్ లో హాలిడేనా? What a funny love story it is.
Hey Janu, somebody loving you?
Yeah. No no no.
Hmm.
Hey Janu,
Uh, let's take a picture. Look at this.
నువ్వు ఉన్నావు, ఎప్పుడైనా నన్ను ఇలా ఎక్సైట్ చేసావ్రా చెత్తవదవా.
Sorry, baby.
Hey Janu, you're so lucky. రోజు నీ బాయ్ ఫ్రెండ్ ఎంత ఫ్రెష్ ఐడియాస్ తో లవ్ చూపిస్తుంటాడే. ఏం ఐడియాలు ఏం ఐడియాలు.
వాడి ఐడియాస్ బాగుంటాయి, వాడి ఐడియాలజీ అస్సలు బాగుండదు.
ఏమైంది?
Mm, I don't know. Anyways, nice flowers.
నువ్వు ఇలా కింద పడేటప్పుడు ఒకడు పట్టుకుంటే ఎలా ఉంటుంది?
సమ్మగా ఉంటుంది.
ఇలాగే ఎక్కడికో తీసుకెళ్ళి అక్కడి నుంచి పడేశాడు.
పడేశాడా? తన్ని హీరో అన్నావు కదే.
వాడు హీరో కాదు, హీరోలా కనిపించే villain. Hello, good night.
Happy birthday John. మన లవ్ స్టార్ట్ అయ్యాక వచ్చిన ఫస్ట్ బర్త్డే ఇది. నీకు లైఫ్ టైం గుర్తుండిపోయేలా రేపు ఎరగదిద్దాం.
Puppy puppy puppy.
Oh fantastic love story.
Problematic love story.
ఏమైందమ్మా?
ఈ రోజు నా birthday puppy.
Oh many many happy returns of the day అమ్మా. అయినా నిద్ర లేచిన తర్వాత చెప్పేవాడి కదా, లేపి మరీ చెప్పించుకున్నావేంటమ్మా?
వాడే లేపు మరి బర్త్డే విషయం చెప్పాడు.
చెప్పాడా? వాడు చెప్తాడమ్మా, వాడు చెప్తాడు.
రేపేదో ఎరగ తీద్దామన్నాడు.
నెక్స్ట్ బర్త్డేకి విడిపోయేవాడు ఈ బర్త్డేకి ఇరగదీయటం ఏంటమ్మా? వాడికి ఏమైనా క్రాకా?
నా లవ్ స్టోరీ ఇలా ఫ్లాప్ అయిందేంటి పప్పి?
అవకేమవుతుందమ్మా? వాడు చెప్పేది వినలేం, వాడు చూపించేది చూడలేం, వాడు చేసేది భరించలేం.
I know.
టోటల్గా వాళ్ళగా ఎవరూ లవ్ చేయలేరమ్మా. వాడు ఒక తుఫాన్ లాంటివాడమ్మా.
రేపాడు ఏం చేస్తాడేంటో నాకు భయంగా ఉంది పప్పి.
Don't worry, ఈ పప్పి పక్కనుండగా నీకేం భయం లేదమ్మా. నిన్ను సేవ్ చేయడానికి ఒక బ్రిలియంట్ ఐడియా ఇస్తాను. Get up. Simple.